రాజమండ్రి కాస్మోపాలిటన్ వేదికగా ఇప్పుడు first Andhra Pradesh state senior 6 red billiards and ranking tournament 2024 start కాబోతుంది. స్టేట్ సెక్రటరీగా ఉన్నారు ఈ బిలియర్డ్స్ అండ్ స్నూకర్ సంబంధించి సోమేశ్వర గారు. సార్, ఎట్లా జరగబోతున్నాయి పోటీలు? రాజమండ్రిలో పెట్టడానికి రీజన్ అయితే రాజమండ్రి వేదికగా జరగబోతున్న ఈ టోర్నమెంట్ ఏ విధంగా జరగబోతుంది? ఎన్ని రోజులు ఈ టోర్నమెంట్ మొత్తం?
ఈ టోర్నమెంట్ ఈ రోజు నుంచి 15వ తారీఖు దాకా జరుగుతుంది సార్. దీంట్లో 6 రెడ్ ఈవెంట్ అనేది ఏంటంటే this the first time in Andhra Pradesh. మన కోస్టల్ ఈవెంట్లో జరిగేది cosmopolitan club and sports club, ఈ రెండు వాళ్ళ ఆధ్వర్యం, వాళ్ళ సపోర్ట్తో నేను చేసిన టోర్నమెంట్ ఇది. అంటే దీనికి 150 మంది ఎంట్రీలు వచ్చాయి. 150లో 100 బిలియర్డ్స్ స్నూకర్ వచ్చాయి, 50 ఏమో బిలియర్డ్స్ ఎంట్రీలు వచ్చాయి సార్. ముందు ఇప్పుడు లీగ్ మ్యాచ్ జరుగుతున్నాయి. లీగ్ తర్వాత 32 జరుగుతాయి. 32 నుంచి రౌండ్ రాబిన్ ఫైనల్స్ అవుతాయండి.
సోమేశ్వర గారు, అంటే ఈ టోర్నమెంట్ జరిగే టైమింగ్స్ ఏంటి? ఎవరైనా చూడడానికి రావచ్చా? ఎట్లాగది?
అందరూ చూడొచ్చండి, మోస్ట్ welcome. 9 to 9 జరుగుతాయి. మార్నింగ్ 9 నుంచి రాత్రి 9 జరుగుతుంది. ఎవరైనా రావచ్చు, ఎవరైనా చూడొచ్చు. Spectators are allowed, anybody, anyone.
First time in Andhra Pradesh అన్నారు, అంటే ఇంతకుముందు ఎక్కడ జరగలేదు ఈ టైం?
జరిగాయి, ఇంతవరకు జరిగింది 15 రెడ్ జరిగేది. 15 రెడ్ అంటే మీకు తెలుసు అందరికీ. 6 రెడ్ అనేది this the first time. ఎందుకంటే వరల్డ్ ఛాంపియన్షిప్ అలాగే నేషనల్స్లో ఇంట్రడ్యూస్ చేశారు. దీన్ని చేయడంతో మేము స్టేట్లో చేయాల్సి వస్తుంది. దానికోసం అని చెప్పేసి ముందర దీన్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. ఈ credit goes to Cosmo and sports club.
ఎంతమంది ప్లేయర్స్ స్టేట్ వైడ్ గా వచ్చారు? ఎంతమందికి మీరు ఆతిథ్యానికి సంబంధించి ఏమేమి ఏర్పాట్లు చేశారు?
మొత్తం అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ ప్రొవైడ్ చేసాం సార్. మొత్తం ఉన్న 150 మందికి ప్రొవైడ్ చేసాం. అలాగే ఈ టోర్నమెంట్ రేపు 15 దాకా జరుగుతుంది. ఫైనల్స్కి పిలుస్తాం, మన ఎస్పీ గారిని వీళ్ళందరినీ పిలుస్తామండి.
సో అంటే మీరు అనేక టోర్నమెంట్స్ నిర్వహించారు, అత్యుత్తమైన బిలియర్డ్స్ అండ్ స్నూకర్స్ లో మంచి అనేక గోల్డ్ మెడల్ కూడా సాధించారు. అంటే ఈ దీని వల్ల అంటే ఈ బిలియర్డ్స్ స్నూకర్స్ ఆడడం చాలా కాస్ట్లీ గేమ్, గేమ్స్ అన్నీ కాస్ట్లీ అనుకోండి. దీని మీద ఆసక్తి కానీ ఇది కానీ పెంచుకుంటే ఎట్లా వాళ్ళకి వాళ్ళ మైలేజ్ ఏంటి పిల్లలకి కానీ, లేకపోతే దీంట్లో ఎలాంటి ఏకాగ్రత వస్తుందా, ఏమొస్తుందా, అసలు దీనివల్ల ఏమొస్తుంది?
కరెక్టే, కానీ ఇప్పుడు పిల్లలకి ఏంటంటే చదువు ముఖ్యం అని తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. దీన్ని కనుక మోటివేట్గా తీసుకుని, అంటే టైం వేస్ట్ చేయకుండా దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తూ చేస్తే కనుక రైల్వేస్ కానీ, మన ఏజీ ఆఫీసులో కానీ, ఇలాంటి ఇది ఇండియన్ ఎయిర్లైన్స్లో కానీ జాబులు వస్తాయండి, తప్పకుండా వస్తాయి. బట్ టాప్ ర్యాంక్ ప్లేయర్స్కే వస్తాయి ఇలాంటివన్నీ. దానికి డెడికేట్ చేయాలి. దీనికి కనీసం అట్లీస్ట్ 2-3 అవర్స్ దీన్ని స్పెండ్ చేయగలిగితేనే ఆ ఎఫర్ట్స్ పెట్టగలం.
అంటే ఇప్పుడు మీకు షటిల్ కానీ లేకపోతే క్రికెట్ కానీ ఇలాంటివి మన శారీరకంగా చాలా ఆరోగ్యానికి సంబంధించి ఉంటాయి. ఈ గేమ్ వల్ల ఏమొస్తుంది?
ఈ గేమ్ కూడా టేబుల్ చుట్టూ తిరుగుతాం. టేబుల్ చుట్టూ తిరగడం వల్ల వాకింగ్ కనీసం అట్లీస్ట్ మీరు తెలియకుండా ఒక గేమ్ ఆడితే 4 కిలోమీటర్లు తిరిగినంత ఉంటుంది తెలియకుండానే. ఎందుకంటే బెస్ట్ ఆఫ్ 7 ఫ్రేమ్స్ అనుకున్నామండి, 4 అవర్స్.
4 అవర్స్. ఏకాగ్రత విషయంలో ఎలా ఉంటుంది?
ఏకాగ్రత అదే డిపెండ్ అపాన్ పర్సన్ బట్టి, పర్సనల్ ఫీలింగ్స్ దీన్ని బట్టి, యాటిట్యూడ్ బట్టి, ఆ మనిషి యొక్క దాన్ని ఏమంటారంటే యాక్టివిటీస్ ఒకటి, దాన్ని ఏమంటారంటే క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణతోనే ఆ గేమ్ ఇదవుతుంది.
సో ఇక్కడ కాస్మోలోను ఇంకెక్కడ చేస్తారు?
sports క్లబ్లో కూడా.
రెండు చోట్ల.
రెండు చోట్ల.
సో
రాజమండ్రి ఎక్కువగా ఎందుకు చెప్పాల్సి వస్తుంది, డి సుబ్బారావు గారు, ఎన్ సుబ్బారావు గారు వీళ్ళిద్దరూ, డి సుబ్బారావు గారు వచ్చి ఇండియా నెంబర్ 2 ఒకసారి, అలాగే ఎన్ సుబ్బారావు గారు ఇండియా నెంబర్ 3. ఎన్ సుబ్బారావు గారు బిలియర్డ్స్లో 12 సార్లు స్టేట్ ఛాంపియన్, అలాగే డి సుబ్బారావు గారు నేషనల్ ప్లేయర్. నేను టాప్ 5 ఏళ్ళు top state champion, top 35.
Okay, national.
Top 35, 30 ఏమో నేషనల్స్లో.
Okay, all the best Someswara గారు. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో రాజమండ్రిలో తొలిసారిగా 6 రెడ్ టోర్నమెంట్ అనేది జరుగుతుంది. దీనికి కాస్మో ఒక వేదిక అయితే sports క్లబ్ ఒకటి వేదికగా ఉన్నాయి. ఈ రెండింటి నేపథ్యంలోనే ఇక్కడ 150 మంది ప్లేయర్స్ స్టేట్ వైడ్ గా రావడం జరిగింది. వీరు ఇక్కడ నుంచి ఈ టోర్నమెంట్ లో గెలిచిన వాళ్ళంతా కూడా నేషనల్స్ ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉంటుంది. ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులైన సోమేశ్వరరావు గారు చాలా కష్ట నష్టాలకు వచ్చి ఇదంతా చేస్తున్నారు. ఇది ప్రతిష్టాత్మకంగా రాజమండ్రిలో క్రీడలకు సంబంధించి ఒక వేదికగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్న కాన్సెప్ట్ లో ఆయన ఇక్కడ నిర్వహించడం జరిగింది. యాక్చువల్ గా గుంటూరు, విశాఖపట్నం, ఇలా విజయవాడ ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
అవునండి.
కానీ రాజమండ్రిలో క్రీడలకి ప్రాతినిధ్యం, ప్రాధాన్యత పెంచాలనే ఉద్దేశంతో ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ టోర్నమెంట్ ఇక్కడ తీసుకొచ్చిన సోమేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది బాగా విజయవంతం అవ్వాలి, మరిన్ని టోర్నీలు ఎలాంటివి రావాలి, పిల్లల్లో ఏకాగ్రత, మానసిక ప్రశాంతత, అదేవిధంగా శారీరక దృఢత్వం ఇవన్నీ రావాలంటే క్రీడలు తప్పనిసరి అంటున్నారు. ఆ విధమైన చొరవ ప్రతి ఒక్క తల్లిదండ్రులు తీసుకోవాలని ఆల్ the best చెప్తూ టోర్నమెంట్ సక్సెస్ కావాలని కోరుకుంటూ.
చిన్న ఈ టేబుల్ పెట్టడంలో కానీ, ఈ ఎస్టాబ్లిష్మెంట్ చేయడంలో కానీ నాకు ఆనంద్ ఫుల్ సపోర్ట్. ఇతను టేబుల్ రెనోవేషన్ మొత్తం అంతా ఆయనే. మొత్తం 3 టేబుల్స్ హైదరాబాద్ నుంచి ఇచ్చారు. మొత్తం అంతా ఈయనే సపోర్ట్తో నేను చేస్తున్నాను సార్ టోర్నమెంట్. ఒక టేబుల్ పూర్తిగా ఈయనదే.
ఓకే, ఇది అంటే చాలా ఎక్కువ వ్యయ ప్రయాసాలకు వచ్చిన గేమ్ కావచ్చు. దీని ఆనందాన్ని ఆయన పూర్తి సపోర్ట్తో ఇదంతా కూడా నిర్వహిస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. All the best team members, ఈ ఆర్గనైజర్స్ అందరికీ, అలాగే రాజమండ్రికి వచ్చి ఇక్కడ ఈ గేమ్ లో పార్టిసిపేట్ చేస్తున్న క్రీడాకారులందరికీ కూడా హార్ట్ఫుల్ welcome and వాళ్ళ ఆల్ the best చెప్తూ, ఇది East news కోసం రామ్నారాయణ.